రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని ప్రజాభవన్లో లబ్ధిదారులకు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి కళ్యాణలక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు. ఆదిబట్ల మున్సిపాలిటీ పరిధిలోని దాదాపు 92 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ప్రజాప్రతినిధులు అధికారంతో కలిసి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Ibrahimpatnam ZPTC Bhupathi Galla Mahipal, Ibrahimpatnam municipality chairman Kappari Sravanthi, Adibatla Niranjan రెడ్డిలు పాల్గొన్నారు.
2,13,572 రూపాయలు ఈ రోజు వచ్చినాయి. వచ్చే కళ్యాణ లక్ష్యంలో ఇంకా ఎంతమందికి ఉన్నా అప్పటి వరకు మేము తులం బంగారం ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టబోతున్నాం. ఈ వచ్చే డబ్బులకు అదనంగా అది కూడా ఇస్తాం. అందుకే మీ అందరికీ ఒకటే ఒకటి చెప్తున్నా, గ్రామాలలో ఉండేటువంటి కష్టాలను ఎప్పటికప్పుడు అక్కడ ఉండే లోకల్గా ఉండే ప్రజాప్రతినిధులు ఉంటారు, లేకపోతే లోకల్గా ఉండే అధికార యంత్రాంగం ఉంటుంది. మీకు అవన్నీ జరగనప్పుడే ఇంత దూరం వచ్చి మీరు చెప్పండి. అక్కడ జరిగితే అధికార యంత్రాంగాన్ని నేను గ్రామ గ్రామానికి సెక్రటరీలతో పాటు అందరినీ అన్ని డిపార్ట్మెంట్లను గ్రామాలలో వారానికి ఒక్కసారి ప్రతి ఒక్క ప్రాబ్లాన్ని సాల్వ్ చేయడానికి వాళ్ళని కూడా మీ దగ్గర పంపించేటువంటి కార్యక్రమాన్ని చేయబోతున్నా. ప్రజాపాలన అంటే ఎలా ఉండాలో చెప్పబోతున్నామని చెప్పి తెలియపరుచుకుంటూ 90.